సప్తమి రోజు సూర్యునికి అభ్యంగం ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తా. సాధారణ మనుషులం మనం మనం పూజార్ల లాగా చెయ్యలేము, మంత్రాలు అవన్నీ మనకి తెలియవు. సింపుల్గా దేవుడికి ఎలా చేసుకోవాలి, దానివల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి, మన ఆరోగ్య సమస్యలు, ఫ్యూచర్లో వచ్చే ఆరోగ్య సమస్యల్ని కూడా మనం ఎలా దాటి ముందుకు వెళ్ళాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా లైక్ వేస్తే ఇంకొంచెం మందికి రిఫర్ అవుతుందన్నమాట. లైక్ వేయడం మర్చిపోకండి. Back to my channel Padmavathi from Kerala. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే చాలా మానసిక ఇబ్బందులు పడుతూ, ఎన్నో కష్టాలు పడుతూ, పిల్లలు కాకుండా లేదంటే ఆరోగ్య సమస్యలతో, క్యాన్సర్లతో, అంతేకాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఆ రకంగా సూర్యునికి ఇలా చేసుకుంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా సూర్యుడు ఆశీస్సులు ఉంటే మన జీవితంలో మనం ముందుకెళ్తాము అనే రకంగా నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. చేద్దామని ప్రతిసారి నేను ఇలా చేసుకుంటాను, అది మీకు తెలపాలి అన్నట్టుగానే చేశాను అంతే. ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది క్లియర్గా చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒకటి ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి రాగి పళ్ళెంలో కానీ తీసుకోవాలి. రాగి అన్నది స్వామికి చాలా ప్రీతికరం అన్నమాట. అందుకని రాగి వాటిలలో చేయడానికి చూడండి వీలైతే. ఫస్ట్ మనం బొట్లు పెట్టేసుకోవాలి, గంధం కుంకుమ బొట్లు. చెంబు నిండా నీళ్లు తీసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. రోజు సూర్యుడు పుట్టినరోజు అనేసి అంటారు. అంతేకాకుండా పురాణాల ప్రకారం సూర్యుడు ఇన్ని రోజులు అంటే చలికాలం తాబేలు మీద నడిచాడు, ఇప్పుడు రథం మీద నడుస్తాడు కాబట్టి ఎండ అన్నది బాగా వస్తుంది. అప్పుడు అలా నడిచాడు కాబట్టి చలి ఉండి ఎండ అన్నది మనకి కనిపించలేదు అనేసి అంటారు పురాణాల ప్రకారం. నాకు నాకు తెలిసింది మీకు చెప్దామనేసి చెప్తున్నా. అంతేకాకుండా ఇది చేస్తూ దీంతో పాటు ఆదిత్య హృదయ స్తోత్రం యూట్యూబ్లో ఉంటుంది, అది వినండి. లేదు అని అంటే ఓం సూర్యదేవ సూర్యదేవ అనుకుంటూ చేస్తే సరిపోతుంది. పదకొండు సార్లు ఆ స్వామిని జపించుకొని మొక్కుకుంటే చాలండి, మనకి ఎటువంటి బాధలున్నా ఎటువంటి కోరికలున్నా సరే ఆ స్వామి మనకి తీరుస్తాడనమాట. మీద వెళ్తున్న సూర్యుణ్ణి నన్ను చూడు తండ్రి, నీ ఆశీస్సులు నాకు కావాలి, నీ నీ వల్లే నేను బతుకుతున్నా అని మనసారా మీ సంకల్పం ఏదైతే ఉందో మనసులో మొక్కుకొని పూ పెట్టడం అయితే స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా మనం చేసే ముందు మన ఇంటి దేవుడికైతే మొక్కుకోవాలి. మొక్కుకొని మనం ప్రారంభించాలి. మన ఇంటి దేవుడికి మొక్కుకోవడం అంటే మన ఇంట్లో ముందు దీపం పెట్టేసుకోవాలి. మన దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత రేపు రథసప్తమి కాబట్టి రేపు ఇలా పాటించండి, చాలా మంచి జరుగుతుందని నేను చెప్తాను. నేను ఎప్పుడు చేస్తున్నాను కదా. రాగి ఇత్తడి వాటిలల్లో చేసుకోవచ్చు, రాగి లేకపోతే ఇత్తడి వాటిలల్లో చేసుకోండి. ఫస్ట్ చెంబుకంతా బొట్లు పెట్టేశాక చెంబు నిండా నీళ్ళు తీసుకొని ఆ తర్వాత బియ్యంలో కొన్ని బియ్యం స్వామికి అర్పించడానికి ఈ బియ్యం అన్నమాట. కొన్ని బియ్యం, అందులో కొంచెమంత పసుపు, కొంచెమంత కుంకుమ, గంధం, నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసి కలుపుకొని మంచిగా మనం మన ఇంటి దేవుడికైతే మొక్కుకొని మనం బయటికి వెళ్ళాలన్నమాట.
బయటికి వెళ్ళి ముందు ఆ సూర్యునికి అభ్యంగం చేసేసిన తర్వాత మనం ఆ సూర్యుడిని రోజంతా ధ్యానించుకోవచ్చు. మనకి గుర్తొచ్చినప్పుడల్లా. ఇలా చేయడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు కానీ, ఇంట్లో చికాకు కానీ, లేదా రుణ బాధలు కానీ, లేదు అనంటే మన ప్రశాంతత కానీ, జీవితంలో ఉన్న మనం చేసిన తప్పులు కానీ, పాపాలు కానీ అన్నీ పోతాయి అనేసి అంటారు. ఇలా ఒక్కసారి చేసి చూడండి. ఇంకో విషయం ఏంటంటే జిల్లేడాకులు తల మీద పెట్టుకొని, జిల్లేడు ఆకులు మళ్ళీ రేగి పళ్ళు తల మీద పెట్టుకొని ఆ స్నానం చేయాలి అని అంటారు. దానివల్ల ఆ జిల్లేడు ఆకులు అంతేకాకుండా రేగిపళ్ళు ఎలా అయితే పడతాయో మనకి ఏలినాటి శని అలా పోతుంది అని కూడా అంటారు. అలా చేయొచ్చు. ఇంకొంతమంది అయితే రథం చేస్తారు చిక్కుడుగాయలతోటి. ఏడు చిక్కుడుగాయల రథం కూడా చేస్తారు. మేము ఎప్పుడు చేసుకోలేదు, మేము ఎప్పుడు ఇలానే పాటిస్తాం కాబట్టి ఇలా చేస్తున్నాము. అదే మీకు చెప్తున్నా. ఇలా స్నానం కూడా చేస్తారు కదా అని మీరు మళ్ళీ అడగొచ్చు అనేసి ముందే చెప్ తెల్లవారక ముందే మనం పూజంతా చేసుకున్న తర్వాత సూర్యుడు వస్తున్న సమయంకి బయటికి వచ్చి ముందు సూర్య నమస్కారం చేసుకోవాలంటే సూర్యుడికి నమస్కారం చేసుకున్న తర్వాత ప్లేట్ అయితే తీసుకోవాలండి. ప్లేట్ కింద ఇత్తడి ప్లేట్ కింద ఇత్తడి ప్లేట్ కాదు రాగి ప్లేట్ కింద రాగి చెంబు తీసుకొని వచ్చి మనం ముందుగా అక్షింతలు అయితే స్వామికి సమర్పించుకోవాలి. ఓం సూర్యదేవాయ నమః అని. మీకు ఈ మంత్రాలు వస్తే చదువుకోండి, లేదా సూర్యదేవ అనుకోండి. ఓం సూర్య ద్వారకాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం రవిజ్ఞాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం అగణ్యాయ నమః, ఓం పుష్పయే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మారిచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం అరణ్యాయ నమః, ఓం భానురావణ్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని తలుచుకొని ఆ సూర్యునికి మొక్కుకోండి. నేను చెప్పిన ఈ పదకొండు పన్నెండు నామాలు చదువుకోండి. లేదు మాకు రాదు అనుకుంటే ఓం సూర్యదేవ అని పన్నెండు సార్లు చదువుకొని ఇలా నీళ్ళని అర్పించండి స్వామికి. ఆ స్వామి చూస్తున్నట్టుగా పోయాలి. ఆ తర్వాత మనం ఈ నీళ్ళని ఏం చేయాలంటే ఆ తొక్కే తొక్కొద్దు అనమాట. అందుకనేసి చెట్టు మొదల్లో అయినా వెయ్యొచ్చు, లేదు అంటే నేల మీద అయినా సమర్పించవచ్చు. కొందరు నేల మీద సమర్పించుకుంటారు, కొందరు చెట్టు మీద వేస్తారు, కొందరు తులసి చెట్టు మీద కూడా వేస్తారు. నేను పిల్లలు తొక్కుతారు అన్నట్టుగా చెట్టు మొదల్లో పోసాను. అయితే అయిపోయింది. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ వేసుకొని సబ్స్క్రైబ్.